కదండి, లంక యాత్ర ఇంత శోభాయమానంగా, ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా ఊహించాను కానీ ఇంత ఊహించలేదు. అద్భుతం, అత్యద్భుతం. అందులో మీరు నెయ్యి తోడైనట్టుగా, పాయసంలో జీడిపప్పులు తోడైనట్టుగా తోడయ్యారు శాస్త్రి గారు. ఆనందం, ఈ ఆనందం ద్వి కాదు త్రీ. కాదండి, ఇప్పుడు నేను ఏమడుదాం అనుకుని పొద్దున్న నిన్న చెప్పారు కదా, వచ్చేడివాడు పల్గుణుడు
అవశ్యము గెలుతుమనంగా రాదు.
ఇది భీష్మాచార్యులు వారి నోట్లోంచే.
ఆ ద్రోణుడు భీష్ముడు పచ్చడివాడు ఫల్గుణుడు సుయోధన పచ్చడివా.
ద్రోణుడు, అవును.
ఆ శంకరాభరణ రాగం ఎంత అలవోకగా పాడాడంటే మాధవపెద్ది సత్యం.
అబ్బా, అమ్మో అమ్మో అమ్మో, ఏంటంటే అలా గూస్ బౌన్స్ అంటారు వీళ్ళు, అది అనుభవిస్తూనే ఉంటాం.
అంతే.
అమ్మ
అవశ్యము గెలుతుమనంగరాదు రాజొచ్చిన ఓటమి కర్మము తప్పదురా కృపానిధి వాడొచ్చిన వేగమేదనకు చచ్చినగాగ సౌఖ్యమిక చాలును రాజరాజ. చావకుండా ఇంటికి వెళితే ఈ సౌఖ్యం చాలు.
ఇంకో ఇవన్నీ ఏమంటే తిక్కన గారివేనండి, తిక్కన గారు కదా, ఎంత గొప్పగా. అది కూడా చెప్పండి ఆనంద ఏమిటంటే అది, రాజా ఇది జూదం కాదు, నిటలాక్షను జయించిన విజయుడితో యుద్ధం అని. అదేంటి అది, అది భలే, అది కూడా ఘంటసాల గారు. దేనికి అదే కదండి, దేనికి అదే కదా, ఎక్కడికక్కడ. అమ్మో అమ్మో, ఏమిటండి
కవిత్రయ భారతంలో ఈ 15.5 పర్వాల వల్లే ఆ 2.5 ఈ అరకి తేడా ఇది వచ్చింది, లైఫ్ వచ్చింది.
మరి, అంతే కదండి.
ఇప్పుడు ప్రబంధ పరమేశ్వరుడు ఎర్ర నరసింహ పురాణం రాశాడు, ఆ అరణ్య పర్వం సగం పూర్తి చేశాడు. నన్నయ్య గారు 2.5 ఆది పర్వాలు రాశాడు. తిక్కన గారు అడుగుపెట్టి 15 పర్వాలు ఏకబిగిన.
బా
పైగా ఏంటి, హార్ట్, లివరు, మెదడు, ఆ 3 ఆర్లు 3 5 15.
బా, ఎంత ఉందండి
ఇంకో విశేషం ఏంటంటేనండి, అసలు భారతంలో ఉద్యోగ పర్వం తిక్కన గారు పరమాద్భుతంగా రాశాడు రాయబారం. చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు దాన్ని మింగేశాడు.
అంటే.
నువ్వు ఉద్యోగ పర్వం అంటే వెంకట శాస్త్రి గారి పద్యాలే గుర్తొస్తాయి కానీ తిక్కన గారి గుర్తురావు. చెల్లి
అయిందా ఇది
వెంకట శాస్త్రి గారివి అలుగుటయ్యే
కదా, మీరు ఆక్రమించేశారు.
అసలు తిక్కన గారు ఏం రాశారో తెలియదు.
అయ్యో బాబోయ్,
అలుగుటయ్యే ఎరుంగని మహామహితాత్ముడు బావా ఎప్పుడు వచ్చి అవన్నీ వెంకట శాస్త్రి గారు.
అయ్యో బాబు, ఇవే తెలుసు మనకి.
తిరుపతి వెంకట కవులవి.
తిరుపతి వెంకటగౌడివి అవును కదా, అవే తెలుసు.
ఆ తిక్కన గారి పద్యాలు అసలు తెలియదు.
అయ్యో రామా, ఏమంటే ఎవరైనా మీరు ఉద్యోగపరం అంటే గుర్తొచ్చే ఇవే. అమ్మా అవును, అయ్యో
చల్లపిల్ల వారి పద్యాలు అవి. జెండాపై కెప్రాజు
అయ్యో, ఇవన్నీ వెల్ వెల్ నోటెడ్ కదూ, వెల్ బస్ అబ్బా, ఎంత భాగ్యం అండి.
చల్లపిల్ల వెంకట శాస్త్రి గారు, దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, తిరుపతి వెంకట కవులు.
అవును.
వాళ్ళ శిష్యులు దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు, గుర్రం జాషువా గుర్రం జాషువా గారు.
ఓ ఓ
గుర్రం జాషువాకి చల్లపిల్ల వెంకట శాస్త్రి గారు గండ పెండేర వేశాడు. మా శిష్యుడు ఇంత వాడైనాడు, ఇంతకంటే నాకు అదృష్టం ఏంటి అసలు అంటే
బాబోయ్, గురువు గారు శిష్యుడికి.
గండపెండేరం దొరికి వెంకట శాస్త్రి బ్రతికున్నా లేకపోయినా జాషువాలో జీవించుంటాడు.
అబ్బా అమ్మో అమ్మో
ఈ గుర్రం జాషువా గారును దీపాల పిచ్చయ్య గారు మన ఇద్దరం జంట కవులు హోదా
అనుకున్నారా?
ఈయన పేరు దీపాల పిచ్చయ్య శాస్త్రి, ఆయన పేరు గుర్రం జాషువా. పిచ్చి గుర్రం అవుతుంది, గుర్రం పిచ్చి అవుతుంది, దీపాల పిచ్చి అవుతుంది, దీపాల గుర్రం అవుతుంది.
రామా చంపేశారు. అయ్యో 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 అయ్యో.
ఇది అనుకొని అరే మన ఇద్దరికి కుదరదులే అది
ఎంత ఉందండి. భలే భలే. నేను మీ వల్లనే మీరు చెప్పిన వల్ల అలా పట్టేసుకుంటూ ఉంటాను. దాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఇది.
ధీరత్వం.
అలాగే నేను చాలాసార్లు ఉదహరిస్తూ ఉంటాను. కాలక్షేపణ కర్తవ్యం, ఇవి మీ వల్లనే పట్టుకున్నాను.
అవును
దీనికి ఉదాహరణ కూడా ఏం చెప్తానంటే, నేను రైల్లో వెళ్తున్నప్పుడు బృందావనం ఓ పెద్ద ఆవిడ, 69 ఏళ్ళు 70 ఏళ్ళు మధ్యలో ఉన్న ఆవిడ, నేను డే జర్నీ ఆదిత్యవారం చదువుకుందాం, ఇక్కడెందుకు చదువుకోవాలి కూర్చుని ఎండలో చదువుకుందామని వెళ్ళబోతున్నా. ఆవిడ సెల్లలో ఏదో చూస్తుంది. ఏ నత్తన శాలో అనుకున్నా. తీరా చూస్తే ఆవిడ సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. నాకు కోపం వచ్చేసింది. ఏం చేస్తున్నారు అన్న అంటే, ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, టైం పాస్ చేస్తున్నాను. అమ్మ మీకు టైం పాస్ చేసే టైం ఉందా, త్వరలో పాస్ అయిపోతారు అనేసాను. నాకు మొహం అట్లేదుగే అనేసి ఈ శ్లోకం చెప్పేశాను. అలా వేస్ట్ చేయకండి అమ్మా,
అవునండి.
అలా మీరు చెప్పింది నాకు అలా పట్టుకుందండి. ఇవి రెండు అంటే చాలా విషయాలు అలా వినేసి వినేసి అలా హృదయంలో ఉంటాయి నాకు. అలాగే రాత్రి కూడా విన్నాను. మీరు మీరు <laughs> సభ అయిపోయి మళ్ళీ మేడ మీదకి వెళ్ళాక కూడా విన్నాను. ఆ అలకలో మీరు అలా పాడుతూ ఉంటే నాకు అలా కళ్ళ ముందు దర్శనం అయిపోయి అది అలా ఏమంటారు, మీరు పటికి బెల్లం లాంటి వారు అలా పట్టుకుని ఉంటారన్నమాట. అద్భుతం. అమ్మో అమ్మో, ఎంత ఎంత కాలో గచ్చ ధీమతం అంటే ఇలాగదు.
అవును. ప్రాతద్యోత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగేన రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి.
<laughs> కదా, బుద్ధిమంతులైన వారు కాలం గడిపే విధానం ఏమిటో. ఆహా, అద్భుతం. కానీ ఈ లంక ఇంత క్లీన్ లంక, ఇంత గ్రీన్ లంక, అద్భుతం అద్భుతం.
అవునండి.
ఆనందో బ్రహ్మ. ఎక్కడైనా పోలీసులు వారం నుంచి తిరుగుతున్నాం, ఎక్కడా అరాకొర తప్ప పోలీసులు కనపడరు, ప్లాస్టిక్ బాటిల్ కనపడవు, ఫ్లెక్సీలు కనపడవు, సినిమా హాల్ లేదు.
అవును. అదే నిజంగానండి అసలు
అయ్యి బాబు, ఇంత ప్రశాంత చూడండి అసలు ఎక్కడైనా ఉందా?
ఒక్క ఫ్లెక్సీ లేదు.
క్లీను గ్రీను, నేల చూస్తే గ్రీను, ఆ నేల చూస్తే క్లీను, పైన చూస్తే గ్రీను, ఇది మొత్తం సీను. ఇంకా దీనికే మా పెద్ద స్వామి చెప్పారు, సింపుల్ లివింగ్ హై థింకింగ్.
అదే.
మన వాళ్ళేమో సింప్లీ లివింగ్ నో థింకింగ్.
అవును. Highly living simply thinking.
అది <laughs> సింపుల్ థింకింగ్.
అది.
లేకపోతే మీరు చెప్పారుగా ఇప్పుడు వండేది ఏం లేదు. మా అసలు మా అమ్మాయి చుట్టాలు వచ్చే లోపల ఏం కావాలితే అది ఆర్డర్ ఇస్తుంది.
అదే.
చెప్పారుగా రాత్రి జొమాటోలో టమాటా పచ్చడి.
అసలు ఇది అదేంటో అర్థం కాదు అసలు. సాయంత్రం అయ్యేటప్పటికల్లా బళ్ళ దగ్గరంతా చేరి ఆ గుంపులు గుంపులుగా. ఆ?
కానీ బాధ ఏమిటంటేనండి, వాళ్ళు అవి కలుపుతున్నారనే విషయాలు వీడియోలు వచ్చినప్పటి తర్వాత కూడా మానవ బుద్ధి లేకుండా నేను చాలా బాధతో ఒక ఇంటర్వ్యూలో అనేసాను, వీడి పేరు శర్మ, వీడి ఈటింగ్ షవర్మ, ఇది మన కర్మ అని.
సిగ్గు లేదండి. లేదండి. అదే.
ఎలా తింటావు నువ్వు? వాడు కలుపుతున్నది ఏమిటి? అర్థమైంది కలుపుతుంటేను ఏం చేస్తావు?
అసలు ఏమండి, ఇంట్లో ఉన్నవి ఆడవి కాదా నాకు తెలియక అడుగుతా.
ఎందుకులేండి.
ఆ?
ఏ గరికపాటి వారు కూడా అదే బాధపడ్డారు. ఏం చెప్తాం. మీరు రాత్రి ఇంకో పాయింట్, చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారండి, రాసి పెట్టుకోవాలి గోడ మీద.
అదే
నువ్వు చేసేదంతా చేసి ఇది కలిపురుషుడు అంటే వాడి మీద తోస్తావా?
అంతే కదా.
మీరు చాలా గొప్ప మాట ఏం చెప్పారు, ఏంటిది, ఏదో గతంలో జరిగింది పూర్వకర్మ ఏం చెప్పారండి, మంచి మాట.
సంచిత దారు.
కదూ, నువ్వు అర్థమైంది చేసేసి ఆడి మీద దోసేస్తే ఎలా? అమ్మో అద్భుతం అండి.
మనకి బుద్ధి ఇచ్చాడు కదా దేవుడు. ఆకలేస్తే ఏది పడితే అది తినం కదా, అన్నమే కదా తినేది. మరి అన్నమే తింటున్నప్పుడు తిన్న అన్నానికి న్యాయం చేసే పని చేయాలి కదా.
ఇవాళ ఉదయం కూడా అన్నాను, ప్రతాప్ శర్మ గారు ఆ భార్య పర్సనాలిటీ వాళ్ళ ఆవిడతో చెప్తున్నా, మీరు అక్కడే ఉన్నట్టు నాకు తెలీదు, రాత్రే కదండి శాస్త్రి గారు చెప్పారు, కందకూరకి పచ్చడికి పులుసుకి న్యాయం జరగాలి కదా, మీ ఆయన గారు న్యాయం చేస్తున్నారమ్మా అని చెప్పా.
ఆ,
ఆయన గట్టిగా కీర్తన చేస్తాడు, అది ఆనందం.
ఆయన పాపం పిచ్చి బ్రాహ్మడండి, ఎంత బాధపడుతుంటాడో.
అవును,
మొన్న నిన్న నాతో కాసేపట్లో ఎంత శాస్త్రి గారు నా ధర్మానుష్ఠానం చేయలేకపోతున్నానండి, నా చెయ్యి దాటిపోయింది, ఇంట్లో నాకు ఏ విధమైనటువంటి.
గర్వంగా చెప్తానండి, మా అమ్మ ఇంట్లోకి రానిచ్చేది కాదండి.
అవునండి,
స్కూల్ నుంచి నేరుగా మేము ఎప్పుడూ ఇంట్లోకి వెళ్ళలేదండి.
దొడ్లోకి వెళ్ళి బాత్రూంలో బట్టలు ఇప్పేసి.
సాయంత్రం ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేయాలంటే ఈ బట్టలు తీసి దండం మీద వేసి టవల్ ఇచ్చేది.
ఆ, అవును
టవల్ కట్టుకుని భోజనం చేసి కాలు చేతులు కడుక్కుని ఆ బట్టలు వేసుకుని వచ్చి సాయంత్రం వచ్చాక ఈ బట్టలు ఆ డబ్బాలో పడేసి స్నానం చేస్తే టవల్ ఇచ్చేది.
అవును, పడేసి. అవును,
అప్పుడు మళ్ళీ ఉతికిన బట్టలు ఇచ్చేది. అప్పుడు ఏదో కజ్జికాయలో లేకపోతే సున్నుండలో అమ్మ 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 చంపేసేది.
అది వంటింట్లోకి రానిచ్చేవాళ్ళ?
ఒరే సందులోకి వెళ్ళకండి, సందులోకి వెళ్ళొద్దని చెప్పేది. ఎందుకంటే అమ్మ మడి బట్టలు ఆరేసింది అక్కడ రెండు. అసలు ఆ రోజులకేను బూట్లతో ఇంట్లోకి వచ్చి తినేసే వీటికి ఏం చెప్తాం, ఏం చెప్తాం. కానీ మీరు కరోనా విషయంలో మీ కామెంటు అల్టిమేట్. అబ్బో, నువ్వు అడ్డమైంది తినేస్తే కనబడిందల్లా, కనబడింది నిన్ను తినేస్తుంది.
అంతే కదండి.
ఎంత వాల్యుబుల్ అండి అది, ఎంత వాల్యుబుల్ అండి.
లేకపోతే ఆ ముందు 2 ఏళ్ళండి మా ఊళ్ళో గుంటూరులో రాత్రి 12:30కి నేను ఎక్కడైనా ప్రోగ్రామ్కి వెళ్ళొస్తుంటే మొగ ఆడ తేడా లేకుండా కార్లు పక్కన పెట్టుకుని అర్ధరాత్రి 12:30 అప్పుడు అసలు ఆ ప్రాంతం మార్కెట్ దగ్గర రావటానికి వీలు లేదండి, అంత ముక్కులు పగిలిపోయే వాసన. దీనికి తోడు వాళ్ళు ఏం చేసేవాడు, అప్పుడప్పుడు కోళ్ళని తెచ్చి అక్కడ కోసేసి వాళ్ళకి ఇచ్చి, చూడండి అర్ధరాత్రి పూట దేవుడు ఊరుకున్నాడా?
అయ్యో భగవంతుడా. మీరు ఇంకో వాల్యుబుల్ మాట చెప్పారు, అవన్నీ రాయాలి అసలు గోళ్ళ మీద. మీరేం చెప్పారంటే, ఒరే సూర్యాస్తమయం అయ్యాక తినొద్దురా అంటే సూర్యోదయం దాకా తింటున్నారు.
అవును
నేను కళ్ళతో చూసి ఏం చేయలేను కదండి. మీరు విజయవాడలో వాడు మంగళగిరి వెళ్ళి మేము కార్యక్రమం చూసుకుని వస్తున్నాం, వాడు ఆ సందులోంచే తీసుకెళ్తాడు. అదే దాన్ని వెళ్ళే మార్గం ఈట్ స్ట్రీట్, మీకు తెలుసు.
అవును, అదే
అమ్మో, కారులో కాబట్టి ఇంటికి వెళ్ళామండి, నడిచైతే ఇంటికి వెళ్ళాం. అమ్మో, వీళ్ళ అదేదో బిర్యానీ, కుండ బిర్యానీ, వీడి పిండాకుడి బిర్యానీ, అదేదో బొంగులో బిర్యానీ, అమ్మో అమ్మో, అర్థమైంది తినేయడమే. ఓ టైంలే పాడులేదు. ఏమిటో ఏమిటో వీళ్ళందరూ అందుకే వచ్చి అందుకే వెళ్ళిపోతారేమో.
అందుకే అంతే.
మనం ఏం చేసేదిలే వాళ్ళ విషయంలో. అందుకే కదూ భగవంతుడే చెప్పాడుగా, ఏమిటిది, మనుష్యానాం సహస్రేషు.
అంతే, కశ్చిత్ యతతి సిద్ధి.
ఎవడో సెలెక్టెడ్ అంతే. పోన్లే. మాకు మహదానందంగా ఉందండి మీతో ఈ లంకా ప్రయాణం, మహదానం, ఆనందో బ్రహ్మ.